నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
పత్రికా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియాకు నా ధన్యవాదాలు. ఈరోజు తిరుమలగిరికి పడిన శని శని వదిలింది. ఎందుకంటే తిరుమలగిరి మున్సిపాలిటీని నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఎలాంటి నిధులు లేకుండా, నిధులు ఉన్న ఖర్చు లేకుండా ఖర్చు చేయకుండా రకరకాలుగా అహంకారాలతో పోయిన మున్సిపాలిటీది. కానీ కౌన్సిలర్స్కు కడుపులో మండి వాళ్ళు కత్తులైన ఊరిర్రు ఖతం చేసింది. కనుక మున్సిపాలిటీకి పదిహేను మంది కౌన్సిలర్స్ ఉంటే నిండుగా పన్నెండు మంది కౌన్సిలర్సు ఐస్పాస్ తీర్మానంలో తీర్మానంలో చైర్మన్ మీద, వైస్ చైర్మన్ మీద వాళ్ళ ఐస్పాస్ తీర్మానానికి మద్దతు ఇవ్వడం జరిగింది, సంతకాలు చేయడం జరిగింది. నేను నేను చేసలేదు. నిండుగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీది, నియంతృత్వ పార్టీ కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న పార్టీది. ఈ పార్టీ ద్వారానే ఏదైనా కూడా అభివృద్ధి జరుగుద్దని వాళ్ళందరూ కూడా సంకల్పించారు. కనుక ఆ సంకల్పం ప్రకారం గత ఇరవై గత నెలలో కలెక్టర్ గారికి ఐస్పాస్ తీర్మానం మీద వీళ్ళు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈరోజు ఇరవై తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు నాడు కౌన్సిల్ సమావేశం, అత్యవసర అత్యవసర సమావేశం రిటర్నింగ్ అధికారి నిర్వహించడం జరిగింది. దాంట్లో వీళ్ళు కూడా పదిహేను మందికి పదమూడు మంది, పన్నెండు మంది కౌన్సిలర్స్, నేను కూడా ఇక్కడ ఓటర్నే కనుక బ్రహ్మాండమైన మెజార్టీతోని ఐస్వా తీర్మానం నెగ్గింది. ఇది ఇది తుంగతుర్తి తిరుమలగిరి ప్రజల విజయం. కనుక ఈ తుంగతు ఈ తిరుమలగిరిని ఎన్నో విధాలుగా ముందు తీసుకుపోవడానికి నా ప్రయత్నం చేస్తున్నా కూడా మనం చేస్తున్నాను నేను. ఎందుకంటే నా మాట విన్నారు కాబట్టి, వాళ్ళ అభిప్రాయాన్ని నేను స్వీకరించిన కాబట్టి నేను తప్పకుండా ఈ తిరుమలగిరిని మంచి అభివృద్ధి పదవులను నడిపించడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని కూడా మనం చేస్తున్నాను నేను. పోయిన ప్ర పోయిన కౌన్సిల్కు ఈ కౌన్సిల్కు చాలా తేడా ఉంటుంది. ఆ తేడా ఏందో ఇలా తిరుమలగిరి ప్రజలు కూడా చూసే విధంగా, కనువిప్పు కలిగే విధంగా తప్పకుండా నేను చేస్తానని కూడా నీకు సందర్భంగా మనం చేస్తున్నాను నేను. ఎందుకంటే ఎవరి మీదనో కక్ష మీదనో కార్పణ్యం కాదు ఇది. అభివృద్ధి జరగాలంటే గవర్నమెంట్ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఉన్నది, ఇక్కడ కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ కౌన్సిల్ ఉండాలి. అట్లయితేనే ఇలా అభివృద్ధికి ఎలాంటి డోకా ఉండదు. ఇక నేను కాంతోళ్ళు పెడితే, నేను మేడితోళ్ళు పెడతానంటే ఇది కుదరది. అందుకోసం దీన్ని కథం పెట్టడం జరిగింది. ముందు ముందు కూడా ఈ తిరుమలగిరి మున్సిపాలిటీని సూర్యాపేట జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలు ఏదైతే కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ ఏదైతే ఉన్నాయో వాటిలో అన్నిటికంటే ఇది ప్రాధాన్యత కలిగి ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి నేను శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా గతంలో జరిగిన అవినీతి మీద తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తానని కూడా నేను చెప్తున్నాను. నేను ఎక్కడెక్కడ జరిగింది అక్రమంగా దళిత బంధు దళిత బంధు మంది మీద దౌర్జన్యాలు ఇవన్నీ కూడా చిట్ట మొత్తం అదే సెంటర్లో ఒకనాడు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్తున్నాను చెప్తున్నాను నేను. ఎందుకంటే షావుకారుల మీద దాడులు, అమాయకుల మీద దాడులు, అన్యాయంగా దౌర్జన్యాలు ఇవన్నీ చేసి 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 ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గాన్ని చిన్న భిన్నం చేయడం జరిగింది. తిరుమలగిరికి ఇవాళ పీడ వదిలింది. అందుకోసమనే ఇవాళ నూతన కమిటీ వస్తుంది. దళిత బంధు మీద దళిత బంధువులు ఎవరెవరు నిర్వహించారో వాళ్ళ మీద అందరి మీద నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపిస్తాను కూడా నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే దళిత బంధువు అనేది రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఉంది కాబట్టి దళిత బంధు వచ్చింది. ఆ దళిత బంధులో మొత్తం నాకినరు ఎక్కడెక్కడ. అది నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోతా. నేను తీసుకుపోయి దీన్ని ఆల్రెడీ ఇంతకుముందు అసెంబ్లీలో నేను ప్రస్తావించడం జరిగింది. అలాంటి మళ్ళా జరగకుండా, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా, ప్రజలకు న్యాయం జరిగే విధంగా, పేదలకు న్యాయం జరిగే విధంగా ఇది చేస్తానని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను నేను. కనుక రేపు రేపు కొత్త కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ఇక్కడ కూడా ఇప్పుడు నేను తప్పకుండా తిరుమలగిరి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నేను వాళ్ళ మార్గంలో ఉంటూ టోటల్ కౌన్సిలర్స్ పదమూడు పన్నెండు మంది వారు ఏకప్రాయ ఏకాభిప్రాయానికి వచ్చి వారు చేసిన వారు చేసిన అభిప్రాయాన్ని నేను ఏకీభవిస్తూ ఈ తీర్మానాన్ని బలపరిచి తిరుమలగిరి ప్రజానీకానికి కూడా వాళ్ళ స్వేచ్ఛనిచ్చిన కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను నేను. కనుక ఈ అభివృద్ధిలో ముందు వరుసలో ఉంటామని చెప్పి దీన్ని సహకరించిన పోలీస్ శాఖకు, మున్సిపల్ సిబ్బందికి, రెవెన్యూ అధికారులకు, మా నాయకులకు అందరు కూడా పేరు పేరున, మా కౌన్సిలర్లందరికీ పేరు పేరున, అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరు కూడా, విలేకరులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలు. ఇవాళ తిరుమలగిరి మున్సిపాలిటీకి సంబంధించిన చైర్మన్ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము గౌరవ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసెస్ ఇవ్వడం జరిగింది. Under section thirty seven of Telangana Municipality Act two thousand nineteen అనుగుణంగా మేము సభ్యులందరికీ నోటీసెస్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ అంటే ఇరవై తారీఖున మార్చ్ పదకొండు గంటలకు సభ్యులను అందరినీ సమావేశపరిచి వాళ్ళ వాళ్ళ ఏదైతే ఉందో తీసుకొని వాళ్ళ హ్యాండ్ రైజింగ్ చేతులు ఎత్తడం జరిగింది. వాళ్ళు చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానము ప్రకటించారు. సో ఇందులో భాగంగా చైర్మన్ ఇవాళ నుంచి ఏదైతే ఉందో ఆ చైర్మన్ ఏవైతే ఉంటే సీజ్ అవుతాయి. సో ఏమన్నా ముందు ముందు రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రిపోర్ట్స్ ఇవాళ చేసిన యాక్టివిటీ ఏదైందో ఆ యాక్టివిటీ కూడా మేము ఈ సమావేశానికి మొత్తం రిపోర్ట్స్ అన్నీ కూడా కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. చైర్మన్ పేరు మీకు తెలుసు అనుకుంటా, రజనీ, పోతురాజు రజని చైర్పర్సన్ ఏదైతే ఉందో ఆమె మీద అవిశ్వాస తీర్మానం జరపడం జరిగింది. అదేవిధంగా ఇవాళ టూ ఓ క్లాక్ కూడా వైస్ చైర్మన్ కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ ఉంది, అది కూడా ఇవాళ two o'clock same spot municipality Tirumalagiri.
ఎంతమంది సభ్యులు పాల్గొన్నారు సార్?
మొత్తం మొత్తం
ఎంతమంది హాజరయ్యారు?
ఎంతమంది సభ్యులు పాల్గొన్నారు?
మొత్తము పదమూడు మంది పాల్గొన్నారు.
పదహారు మంది సభ్యులకు
Out of sixteen thirteen members present అయ్యారు.
పదిహేను.
సభ్యులు, ఎక్స్ అఫీషియో మెంబర్ ఎమ్మెల్యే గారు. పదహారు మందికి పదమూడు మంది ప్రజెంట్ అయ్యారు.
ఇప్పుడు అందరూ ఎత్తిరా సార్ చేతులు?
పదమూడు మంది అనుకూలంగా ఓటేసారు.
అందరు ఎత్తారు. అవును.
అవిశ్వాసం.
అవిశ్వాసానికి పదమూడు పడ్డాయా?
పత్రికా సోదరులకు, కమిషనర్ గారికి, ఇతర సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు వైస్ చైర్పర్సన్ రఘునందన్ రెడ్డి సంకెపల్లి తిరుమలగిరి మున్సిపల్ సంబంధించిన అతని మీద అవిశ్వాస తీర్మానము ప్రత్యేక సమావేశం ఏర్పరచడమైంది. ఇందులో భాగంగా పదమూడు మంది సభ్యులు, అంటే మొత్తం పదహారు మందిలో పదమూడు మంది సభ్యులు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మద్దతు తెలిపి వైస్ చైర్పర్సన్ని అవిశ్వాస తీర్మానం బలపరిచింది. అదేవిధంగా ఈ ఇవాళ ఇరవై నుంచి వైస్ చైర్పర్సన్ ఏదైతే ఉందో అని అన్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రిపోర్ట్స్ టైం టు టైం ఏదైనా రిపోర్ట్స్ ఉన్నా మా కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.